ఆ, ఇంకో విషయం చెప్తాను ఫ్రెండ్స్. నేను నా పెద్ద మేనకోడలు ఎయిత్ క్లాస్ తను మాట్లాడుకుంటున్నాం. ఆ, మా ఇళ్లల్లో నేను ఎక్కడెక్కడైతే ఉన్నానో ఎక్కడున్నానో బ్రెడ్ అయితే ఎవరో పెద్దగా ఇక్కడ వాడట్లేదు ఎప్పుడన్నా కానీ మనలాగానే. ఆ, అయితే ట్రిప్లో వెళ్ళినా అక్కడ వెళ్ళినా ఇక్కడ వెళ్ళినా బ్రెడ్తోనే రకరకాలండి, దానికి రకరకాల పేర్లు పెట్టి. నిన్న చాలా సరదాగా బ్రెడ్ కనిపెట్టిన వాడిని చంపేద్దాం అనుకుంటున్నాను రా అన్నాను అన్నానండి నేను నా కోడలతో. అప్పుడు నా కోడలు, చిన్నత్త నీ మీద కంప్లైంట్ ఇచ్చినాడు ఉంటాడే బ్రెడ్ తయారు చేసిన ఆయన నువ్వు చంపితే, ఆ కంప్లైంట్ ఇచ్చిన ఆయన్ని నేను చంపేస్తాను అత్త. అవునా, అంత ప్రేమ నా మీద నీకు అనుకున్నాను. కాసేపటికి మా ఇద్దరు కన్వర్సేషన్ ఎలా ఉందంటే, ఓరు దేవుడు, ఇప్పుడు మన ఇద్దరిని అమెరికా జైల్లో పెడితే కనుక మళ్ళీ బ్రెడ్ పెడతారేమో అత్త అనేది. ఓ అవును కదా, బ్రెడ్ పెడితే మళ్ళీ ఎలా, ఇప్పుడు ఎలా, ఏ ఇదంతా సరదాగా చంపేయటాలు జైలు కాదు. ఓకే, ఇద్దరం ఒక ఫైవ్ టెన్ సెకండ్స్ ఆలోచించి ఒక పని చేద్దాం అత్త, అవకాశం ఉంటే ఇక్కడ చంపేసిన ఇండియా జైలుకి వెళ్ళిపోదాం. ఇండియా జైల్లో ఏ జైల్లో అయితే గారెలు, బూరెలు, ఇడ్లీలు, చట్నీలు, సాంబార్లు అవన్నీ పెడతారే, మనం అక్కడికి వెళ్ళి అక్కడ జైలుకి షిఫ్ట్ చేయించుకుందాం. అంటే మా ఇద్దరిది అది స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా కన్వర్జేషను ఇలా ఉందన్నమాట. అంటే ఎంతున్నా ఎక్కడున్నా this is very important right. అసలు తను ఫారెన్వి అంటే ఇక్కడ యూఎస్లో పిల్లలందరూ ఇక్కడ పుట్టి పెరిగిన పిల్లలు తినేవి తను తినదు. ఈవెన్ చిన్నది సెవెన్ ఇయర్స్ ఆ పిల్ల కూడా స్లోగా, పిల్ల ఏంటండి మొన్న మా పెళ్ళి ఫోటోలు వీడియోలు పెట్టాను కదా, అమ్మాయి ఫిలిప్పీన్స్ అమ్మాయి, మేనకోడలు భారీగా నాకు కూతురు అవుతుంది కదా, అన్నీ మన స్టైలే మొత్తం. వితిన్ నేను ట్వంటీ వన్ డేస్ అమ్మాయితో ఉన్న రోజులు అన్నీ మనయే హ్యాపీ హ్యాపీగా బాగుంది బాగుందని కెనడా వంటలు ఫిలిప్పైన్స్ వంటలు అన్నీ వదిలేసి హ్యాపీగా మనవి బాగా తిని చాలా బాగున్నాయి అని చెప్పిందండి. చెప్పడమే కాకుండా అమ్మాయి నేర్చుకోవడానికి ట్రై చేస్తుంది. ఈవెన్ కాపురం కూడా పెట్టించేసాం కదా ఆస్టిన్ వెళ్ళి, ఇది ఎలా చేయాలి అది ఎలా చేయొచ్చు. మీరు నమ్మరు, మనం చీర కట్టుకోవడానికి నానా గడ్డి తింటున్నామండి. ఈవెన్ నా వయసు వాళ్ళు కూడా బుద్ధి లేదు అసలు మాకు కదా. మనకి చిన్నప్పటి నుంచి అమ్మలు కట్టి అమ్మమ్మలు కట్టి అత్తలు కట్టి చుట్టూ చీరలు చీరలు ఉన్నా కూడా స్టైల్ బాగా వద్దులేండి, బూతులు తిడితే బాగుండదు, బలిసింది నిజంగా. ఆ అమ్మాయి మొన్న వినాయక చవితి రోజు తనే చీర కట్టుకుని వచ్చిందండి.
సిగ్గుండాలి మనకి, మనకి సిగ్గుండాలి, మన పిల్లలకి సిగ్గుండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళకి సిగ్గుండాలి. చీర ఎంత బాగుంటుందండి. ఇంకోటి చెప్తే అంటే ఇక్కడ ఉన్నవాళ్ళు ఏదో పెద్ద డాలర్స్ సంపాదించేస్తున్నారు, ఓ ఇరగదీసేస్తున్నారు, వాళ్ళు చాలా గొప్ప గొప్పగా ఉన్నారు, మన ఇష్టం మనమే అన్నీ పాటించేస్తున్నాం. అంత లేదండి, మనం ఏమీ పాటించట్లేదు, పాటించేదంతా ఇక్కడున్న పిల్లలే. ఓకేనా? చీర నేను ఒక బుట్ట చేయి వేసుకుంటే అందరూ అడగటం వేరండి, నా ఏజ్ గ్రూప్ వాళ్ళు. పిన్ని అని నాకు నచ్చింది అంటే ఆ బుట్ట చేయి కూడా చక్కగా నా చీర కట్టేసుకుని ఒక చిన్న పార్టీ ఇచ్చాం, పెళ్ళంత అయిన తర్వాత ఇవ్వాలి, అదే పదహారు రోజుల్లో. శుభ్రంగా నా చీర కట్టేసుకుని ఆ ముగ్గుల చీర బుట్ట చేయి వేసేసుకుని చక్కగా కూర్చుంది. మార్చుకుంటావమ్మా అంటే పొద్దున కట్టిన చీర సాయంత్రం ఆరు ఏడు అయ్యే వరకు ఉంచుకుందండి. మధ్యలో సిగ్గు సిగ్గు వదిలేసి చెప్తున్నా, ఒక భోజనాలు అయ్యే టయానికి మార్చేసేసి ఏదో ఒక డ్రెస్ నైట్ డ్రెస్లోకి వెళ్ళిపోదాం అనుకున్నా. నేను సిగ్గుతో ఆ అమ్మాయి చీర మార్చే వరకు నేను మార్చలేదండి. ఇదండి పద్ధతి. ఊరికనే మనం అక్కడ ఓ మనంతటా లేరని ఓ చప్పట్లు కొట్టేసుకుంటున్నాం, అంత సీన్ మనకు లేదు. ఓకేనా? నచ్చకపోతే వీడియో చూడకండి. నా వీడియోలు ఎట్లాగే ఎంతమంది చూస్తారండి నా మోకం వీడియోలు. మీకు మసాలా ఉండదు, సొల్లు ఉండదు, ఇంకోళ్ళ గురించి ఉండదు, చెడు ఉండదు. ఏదో నాకు దోచి నా పిచ్చిలో నేను ఏదో చెప్తూ ఉంటా. నా వీడియోలు ఎవరు చూస్తారు? నా వీడియోలు చూస్తే నాకు యూట్యూబ్లో డబ్బులు ఎప్పుడు రావాలి? డబ్బుల గురించి మళ్ళీ మాట్లాడతా. Okay, thank you.